Rarandoi Ammamma Intiki. దీని పేరంట passionfruit అంట. Passionfruit, దీన్ని కృష్ణఫలం అని కూడా అంటారు. ఈ మధ్య మనకు మార్కెట్లో కనపడుతున్నాయి. మేము చిన్నపిల్లలప్పుడైతే మేము అసలు ఎట్లాంటి కాయలు ఏం మాకు తెలియదు. సీతాఫలం అయితే తెలుసు కానీ రామాఫలం కూడా తెలుసు. ఇప్పుడు సీతాఫలం గాక రామాఫలం గాక లక్ష్మణ ఫలం, ఇది కృష్ణ ఫలం అంట. దీని పేరు passionfruit అంటారు ఇంగ్లీష్లో. నేను చిన్నప్పుడైతే ఏముంది, జాంకాయలు అసలు ఎలాంటి కాయలు ఎక్కడ ఉండయి. జాంకాయలు, బత్తాకాయలు, కమలాకాయలు, నారింజకాయలు అవన్నీ ఇళ్లల్లో చెట్లు ఉండేవి కదా. బొప్పాయి కాయలు, పుచ్చకాయలు, కర్బూజా ఉండేది, ద్రాక్ష. అసలు మేము చిన్నపిల్లలప్పుడైతే ఆ సీడ్లెస్ ద్రాక్ష, ఆ గ్రీన్ ద్రాక్ష అవి కూడా ఉండేవి కాదు ఒక 20 సంవత్సరాల క్రితం వరకు. ఇంక ఇప్పుడు వస్తున్నాయి సీడ్లెస్ అని స్వీట్గా. అప్పుడు ఆ పుల్లగా ఉండే ద్రాక్ష అని నల్ల ద్రాక్ష, అది చాలా మంచిది కదా ఆరోగ్యానికి. అప్పుడు ఏదో అవి ఉండే సపోటాలు, ఇళ్ళ దగ్గర చెట్లు. ఇప్పుడేంటో డ్రాగన్ ఫ్రూట్లు, ఈ కృష్ణ ఫలాలు, ఈ మధ్యకాలంలో కివి, మళ్ళీ అటే ఉత్తర భారతదేశం కల్లా వెళ్తే లీచీ అలాంటివి అవి ఉండేవి. ఇది ఇప్పుడు మా ఊరు మార్కెట్లకి రావటం, అదేంటి డ్రాగన్ ఫ్రూటు, ఈ కృష్ణ ఫలము ఎలాంటివి రావటం ఇప్పుడిప్పుడే. పోయిన సంవత్సరం డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, ఈ సంవత్సరం కృష్ణ ఫలం వచ్చింది. అసలు వీటి వల్ల అంట అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయంట. అసలు దీన్ని పండు చూస్తే అట్టుందా, వీటినంటే ఎక్కువగా షేక్లు, అది జ్యూసులు తయారు చేసుకుంటారు. కానీ వీటి గురించి ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అందరి వీటి గురించి తెగ చెబుతున్నారు. వీటిలో అనేక రకాల vitamins, minerals, calcium, phosphorus, magnesium, folic acid, potassium, fibre, protein, anti ఆక్సిడెంట్లు, విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయంట. అందుకని కంటి చూపుకు కూడా మంచిదేనంట ఇది. అసలు ఈ పండు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదంట. షుగర్ పేషెంట్లు అసలు నిరభ్యంతరంగా తినొచ్చంట, చాలా మంచిదంట షుగర్ పేషెంట్లకి. ఇది చాలా పుల్లగా ఉంటుందంట, మామూలుగా తింటే గొంతు నొప్పి పుట్టిద్దంట మా అమ్మాయి చెబుతుంది. ఇది జ్యూస్ లాగా చేసుకొనే తినాలంట, కాసి నీళ్లు కలుపుకొని తాగేసేయటమేనంట. మరి పాపం మరి షుగర్ పేషెంట్లు పంచదారలు అవి వేసుకోకూడదు కదా, ఎవరైనా వేసుకోకూడదు పంచదార. సరే కొంచెం తేనె కలుపుకొని కొంచెం నీళ్లు కలుపుకొని జ్యూస్ లాగా తాగేయటమేనంట.
అసలు దీంట్లో ఫైబరు బాగా ఎక్కువగా ఉంటానా, ఆ జీర్ణ వ్యవస్థ బాగా జీర్ణ వ్యవస్థ మీద బాగా పనిచేసిద్దంట. గుండె జబ్బులు రానిదంట, క్యాన్సర్ కారకాలైన ప్రీ రాడికల్స్తో తెగ పోరాటం జరిపిద్దంట. మలబద్ధకం, పేగుల్లో ఇన్ఫెక్షన్ ఉండోళ్ళు ఈ ఫ్రూట్ తింటే వాళ్ళకి ఎంతో మేలు జరిగి ఫ్రీగా మోషన్ అయిద్దంట. తొందరగా ఆ పేగుల్లో ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోయిద్దంట. ఇంకా రోగనిరోధక శక్తి బాగా పెంచిద్దంట. క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రం ఈ జ్యూస్ తాగితే చాలా మంచిదంట. ఈ పండు రేటు కూడా మామూలు రేట్లు కాదు, బాగా ఎక్కువగానే ఉంది రేటు. అంతకుముందు లేదు, ఇది అసలు మనకు లేదు. ఇప్పుడే ఇళ్ళ దగ్గర పెంచుతున్నారంట. ఇప్పుడు కొన్ని ఫోటోలు పెట్టింది మా అమ్మాయి, నీకు చూపిస్తాను మేము. అదే ఇళ్ళ దగ్గర కూడా ఇది తీగలాగా పైకి పాకిద్దంట. ఇళ్ళ దగ్గర కూడా పెంచుతున్నారు, గుత్తులు గుత్తులు కాస్తుందంట. అయితే రేటు మాత్రం చాలా ఎక్కువ. ఇంకా మనం కూడా పెంచుకోవచ్చు మన పెరట్లో కూడా. మీకు ఏదైనా అవకాశం ఉంటే నర్సరీ నుంచి తెచ్చుకొని పెంచుకోండి. ఇప్పుడు మనం దీంతో జ్యూస్ ఎట్ట తయారు చేయాలి, మా అమ్మ ఎట్ట చెయ్యాలని చెప్పింది, మీకు కూడా నేను చేసి చూపిస్తా. ఈ కాయ బాగా గట్టిగా ఉండిద్దంట, కొంచెం కట్ చేసి గట్టిగానే ఉంది, జగటల్లా. చూడండి, లోపల ఎల్లో కలర్గా బ్లాక్గా గింజలు బ్లాక్గా ఉండే సబ్జా గింజలు నానితే ఎట్టుంటాయి అట్టుండయి. ఇంకా దీన్ని తీసి మనం జ్యూస్ గ్లాసులోకి వేసేద్దాం. పైన అంత గట్టిగా ఉందా, లోపల చూడండి అంత జ్యూసీగా ఉంది, మంచి వాసన కూడా బాగానే ఉంది. అయ్యి అస్సలు అంటుకోవాలా దీనికి ఇట్లా తొక్కకి. అసలు ఎట్టనంగానే చూడండి ఎంత సూపర్గా వచ్చేసిందో. కొయ్యటమే కొంచెం గట్టిగా ఉంది కానీ ఇది తొక్క జ్యూస్ మాత్రం అదిగో ఇలాగంటే చాలు వచ్చేసింది ఫ్రీగా. దీనికి జ్యూస్కి సంబంధం లేనట్టు వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాం, చూద్దాం టేస్ట్ అసలు ఎలా ఉందో. ఇది మరీ పుల్లగా అయితే లేదు, లిచీ ఉంటుంది, ఆ లిచీ వాసన వస్తుంది. సేమ్ ఎక్కడో లిచీ టేస్ట్ కూడా ఉంది. మిక్సీలో కూడా వేయకూడదంట దీన్ని. అలానే వేసి కొంచెం నీళ్లు పోసి ఇలాగా చేద్దాం. ఆకాయ కూడా కోసేద్దాం. చూడండి, ఇది మిక్సీలో వేయొద్దు. మిక్సీలో వేస్తే ఆ వేడికి దీనిలో ఉండ మంచి గుణాలు కూడా పోతాయి. ఇప్పుడు మనం ఇలాగా ఒక స్టైనర్లో వేసి వడకడితే చక్కగా వచ్చేసినాయి. ఇది తీసి పక్కన పెడదాము. ఇప్పుడు చూడండి, మనకి సూపర్ జ్యూస్ రెడీ అయ్యింది. దీనిలో లేదు మంచి తేనె కొంచెం వేద్దాం. షుగరు గిగరు వద్దండి, షుగర్ వల్ల మనకి లాభం ఏముంది, అనారోగ్యమే. కానీ అది వేసి కలుపుకుంటే సరిపోద్ది. ఇదో రకమైన టేస్ట్ బాగుంది. కానీ దీన్ని లేదు లెమన్ జ్యూస్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు అంట. ఇప్పుడు ఒక గ్లాస్ జ్యూస్కి 3 గ్లాసులు పంచదార వేసి, ఒక గ్లాసు నీళ్లు పోసి పంచదారని పాకం బట్టి కొంచెం లైట్ తీగ పాకం రానిచ్చి ఈ జ్యూస్ పోసి చల్లారనిచ్చి షర్బత్ లాగా బాటిల్లో పోసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కలుపుకొని తాగొచ్చు. బాగుంటుంది. కానీ ఎట్టైనా ఎట్ట రాగా మనం ఇప్పటికిప్పటికి తీసుకున్నంత యూస్ఫుల్గా అయితే మాత్రం ఉండదు. మీకు ఇంక ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయిలే. ఏదన్నా షుగరు, గుండె జబ్బులు, క్యాన్సర్ వ్యాధి ఉండేవాళ్ళు రోజు ఒక్క గ్లాసు జ్యూస్ తాగితే దీనికి ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయంట. ఒక్కసారి అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు ఇది టేస్ట్ చేద్దాం. నాకైతే ఈ తేనె వేసిన తర్వాత అచ్చం లిచీ జ్యూస్ లాగే అనిపిస్తుంది. మేము కాశీకి వెళ్ళినప్పుడు ఉత్తర భారతదేశం ఎక్కడైనా లిచీలు అమ్ముతారు కదా, సేమ్ అదే టేస్ట్గా అదే స్మెల్గా అనిపిస్తుంది. సూపర్ ఉంది. పంచదార వేసి దాని విలువ జడగొట్టకండి, కొంచెం తేనె వేసుకొని తాగండి. సూపర్గా ఉంది, చాలా బాగుంది. ట్రై చేయండి.